హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు బెల్లం లడ్డు తయారు చేస్తున్నాము. నేనైతే కొంచెం మధ్యలో వచ్చాను, కానీ తయారీ విధానం అయితే మా ఫ్రెండ్ చెప్తుంది అదిరత్తమ్మ. ఇప్పుడైతే పాకం, బెల్లం పాకం అయితే తయారవుతూ ఉంది. చెప్పబ్బా, ఎన్ని శనగపిండి వేయాలి, ఎంత బెల్లం వేయాలి చెప్పు.
కేజీ పిండి, కేజీ బెల్లము.
కేజీ పిండి, కేజీ శనగపిండి, కేజీ బెల్లము. సగం పూస అయితే తీసి పెట్టేసింది ఆల్రెడీ ముందుగానే. ఇప్పుడు పాకం పడుతుంది, బెల్లం పాకము. కిలోనా 2 కిలోల? ఇదే 3 కేజీలు. తనైతే 3 కిలోలు చేసుకుంటుంది, మనమైతే కిలో చేసుకుంటే కొలత కిలో శనగపిండికి కిలో బెల్లం అనమాట లెక్క. ఏమైనా నలకలు ఉంటాయేమో అని చెప్పేసి బెల్లం కరగబెట్టి వడగడుతున్నారు. ఓకే, పొయ్యి చూసారా ఎంత బాగుందో. బాండలు పెట్టినా కానీ, ఎంత పెద్ద దబర పెట్టినా కానీ అస్సలు తొనకదు, కదలదు అనమాట. ఏంది మామ నవ్వుతున్నావు అంటుంది మైథిలి. మైథిలి మైథిలి నేను సేమ్ ఎలా చెప్తానో అలా ఇంట్రడ్యూస్ చేస్తుందట నన్ను. దొరకట్లేదు, నేను అలా వీడియో తీద్దాం అమ్మాయి చెప్పేటప్పుడు. కోతులు కూడా వచ్చినాయి బెల్లం లడ్డు నేర్చుకోవడానికి. గోడ మేము చూస్తూ ఉన్నాయి. పెట్టు
ఇమిటేట్ రెండు చేద్దురా.
పూస అదరత్తమ్మ, బెల్లం లడ్డుకి కొంచెం ఎక్కువ కాల్చుకోవాలా? సేమ్ అంతే. ఎవరు అన్నారమ్మా నిన్న బెల్లం లడ్డుకి ఆదిలక్ష్మక్క కొంచెం పూస ఒక్క రవ్వ ఎక్కువ కాలాలా? మన ఇంటి దగ్గర ఆదిలక్ష్మమ్మ అక్క చెప్పింది, కొంచెం బుజ్జమ్మ అయితే కొంచెం ఎక్కువ కాల్చిందంట, కొంచెం గట్టిగా. నువ్వైతే ఇలాగే కాల్చావు. ఇప్పుడు పాకం వడగట్టిన తర్వాత ఫ్రెష్గా బెల్లం మళ్ళీ అందులో పోస్తుంది.
అది చేసింది, నేను చేసింది అది.
అంటే
అదే అక్క, అక్క.
జీడిపప్పు,
జీడిపప్పు, ద్రాక్ష,
జీడిపప్పు, ద్రాక్ష,
యాలక్కాయలు,
యాలక్కాయలు,
బెల్లము, శనగపిండి,
బెల్లము, శనగపిండి.
మనోజ్ అయితే డ్యూటీకి సెలవు పెట్టి బెల్లం లడ్డుకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. జీడిపప్పు ఒలుస్తున్నాడు. హాయ్ చెప్పు.
రోజు డ్యూటీకి పోతే తినేదాన్ని చేసుకోవద్దా?
అంతే కదా మరి, డ్యూటీకి పోతే ఎట్లా వస్తే తినడానికి? ఒక రోజన్నా సెలవు పెట్టి లడ్డు చేసుకోవాలి. వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తున్నారు మనోజు.
మమ్మీకి వాళ్ళ అక్కకి.
మమ్మీకి వాళ్ళ అక్కకి హెల్ప్ చేస్తున్నాడు. మైథిలి ఎట్లా ఇంట్రొడ్యూస్ చేసావు ఒకసారి చెప్తే కదా నువ్వా, నేను వీడియోలో పెడతా నిన్న.
ఒకసారి ఇంట్రొడ్యూస్ చేయి.
చెప్పు. నేనేమన్నా సిగ్గుపడుతున్నా? నేను చేయట్లే వీడియోస్. నువ్వు కూడా అట్లా చెప్పాలి మంచిగా. చెప్పు ఒకసారి చెప్పు, నేను ఎలా చెప్తాను చెప్పు, ఎలా చెప్తాను నేను?
అప్కమింగ్ యూట్యూబర్.
చెప్పిల్ల ఎప్పుడా?
ఏందా
ఇప్పుడు చెప్పిల్లా?
ఎప్పుడు చెప్పావు?
నువ్వే నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు, నేను ఎలా చెప్తున్నాను. జీడిపప్పు బాగా దిట్టంగా వేస్తున్నారు. పావు కిలో తెప్పించాను అన్నావు కదా.
పావు కిలో అంటే ఒక కేజీకి ఇంకా దిట్టంగా వేయాలి, దీనికి కొంచెం తక్కువ వేయాలి. ఒక కేజీ సెపరేట్ చేయాలి.
జీడి అదేలే.
పోలకి
ఇటంతా పరదాలు కట్టేసావు.
చలికి.
ఆమె చలికి, ముసలామె చలికి.
అదే చలిగాలిగా ఉంది కదా.
కొంచెం
ఇప్పుడు పాకం అయితే ఉడుకుతుందండి. జీడిపప్పు అయితే ఒలిచి పెట్టేస్తున్నారు రెడీగా. చూసారా బెల్లం వడగడితే ఎంత చెత్త వచ్చిందో. అందుకని కంపల్సరీ మనము బెల్లం వడగట్టుకోవాలి. ఇది పచ్చకర్పూరం అండి. లడ్డులో కంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
పచ్చకర్పూరమా పచ్చి కర్పూరమా
పచ్చకర్పూరం అని అంటారే.
అంటారు కానీ అది పచ్చి నీటిలో పోయి
పాకము తీగ పాకం అండి, అరిసెల పాకము. అరిసెల పాకం పట్టుకున్న తర్వాత పూస పోయాలి. పాకం రెడీ అయిపోయింది.
పోసానా?
ఏంతలా
వేయించాలి వేయించాలి
ఏంచాలి మళ్ళా? ఏంది అది?
అన్నీ ఏంచి రెడీ పెట్టుకో, ఒకటేసారి వేసాను గెలిస్తే సరే.
వేయించాలి జీడిపప్పు.
అన్నీ జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ అన్నీ అంత.
ఏమో బుజ్జమ్మ, నా భవిష్యత్తులో నేను లడ్డు ఇప్పటికి చేయలే.
అదేంటక్క
ఎగతాళి కాదు, ఇప్పటికి చేయలే నేను. చేయను నేను ఎప్పుడు.
లడ్డు చేయని వాళ్ళు తినని వాళ్ళు అంటూ ఉండరే.
నేను తింటా కానీ చేయను.
కొంతమంది బెల్లం లడ్డు ఇష్టపడతారేమో, కొంతమంది చక్కెర లడ్డు ఇష్టపడతారు.
ఇప్పుడు అందరూ బెల్లం లడ్డేలే, ఈ షుగర్లు బుగర్లు అన్నీ తినాలనుకొని చేసుకుంటాను.
ఇప్పుడు మళ్ళీ పూస పోసుకోవాలండి. సగం పూస అయితే దూసిపోసింది. మళ్ళీ ఇప్పుడు పూస పోయాలి.
ఇప్పుడు ఏడెత్త పోయి తెస్తా నేను రత్తమ్మా.
ఎవరా?
ఎవరంటే వాళ్ళు.
నిజమేలే చెప్తానా.
నా చివరి వస్తుంటాయి.
పొలం చెప్పారు.
పొలాలు పెట్టా.
మళ్ళీ పోయి ఎత్తుకోరమ్మని.
పిల్లల్ని ఇంకొమ్మో.
ఎత్తుకొని పోతే.
జీడిపప్పు, జీడిపప్పు కాదమ్మా, జీడిపప్పు వేయించేసి ద్రాక్షాలు, ద్రాక్షాలు వేయించుతుంది. ద్రాక్ష.
కూర్చోడా.
బెల్లం దుమ్మంతా పడదా?
తీయాలి.
ఇప్పుడు పోతుంది నాకు.
ఓ చెరువుపల్లి తెస్తాను నిన్నంట. మళ్ళీ ఏమో ఆత్మకూరలు అన్నిటికీ ఆత్మకూరు పోతుంటాం అన్నారంట. అందుకని మళ్ళీ తెచ్చుకుంటాం.
ఇప్పుడు చెరువుపల్లి పోతుందా, ఆత్మకూరు పోతుందా?
ఆత్మకూరికి అక్క.
ఆహా. ద్రాక్షకాయలు వచ్చేస్తున్నాయి, ద్రాక్షకాయలు.
ఆడొస్తుందా?
అయ్యో బాండట్లో, బాండట్లో ద్రాక్షకాయలు వచ్చేస్తున్నాయి.
నువ్వు అవి చేస్తున్నా, నేనేమన్నా అన్నావు ఇప్పుడా? అవి చేస్తుండు అని నేను అంటున్నా.
ఇదిగో ఇప్పుడు ద్రాక్ష కూడా వేసాము లడ్లో, జీడిపప్పు వేసాము. మొత్తం కూడా కలుపుకోవాలి బెల్లం కలిసేలాగా. పూస కూడా మనం సగం పోసాం కదా, సగం ఇప్పుడు మళ్ళీ పూస పట్టుకొని పోసుకోవాలన్నమాట.
నేనేమంటున్నా?
ఇలా మనము పూస పోసుకోవాలన్నమాట. దంచక దంచు. ఇలా పూస పోసుకుంటూ మనము బెల్లం లడ్డూలు తయారు చేసుకోవడానికి ఇలా తయారు చేసుకోవాలండి.
పిల్లల్లో నేను ఒక్క పోతుంది.